ఒకసారి గణేశుడి తల్లి పార్వతీదేవి తన కుమారుని గొప్పతనాన్ని జరుపుకోవడానికి ఒక ప్రత్యేక ఆచారాన్ని నిర్వహించాలనుకుంది. ఈ సన్నాహాల్లో ఆమెకు సహాయం చేయడానికి శ్రేయస్సు మరియు విజయాన్ని మూర్తీభవించిన పరిచారకురాలు ఉండాలని ఆమె కోరుకుంది. తన దైవిక శక్తుల నుండి ఆమె రిద్ధి మరియు సిద్ధి అనే ఇద్దరు అందమైన దేవతలను సృష్టించింది. ఆచారానికి సన్నాహాలు ప్రారంభమైనప్పుడు రిద్ధి మరియు సిద్ధి పార్వతీదేవికి అత్యంత భక్తి మరియు అంకిత భావంతో సహాయం చేశారు. వారు పరిసరాలను ఐశ్వర్యంతో అలంకరించారు మరియు శుభ సందర్భానికి అంతా ఖచ్చితంగా ఉండేలా చూసుకున్నారు. వారి అంకిత భావం మరియు అందానికి ముగ్ధుడై గణేశుడు రిద్ధి మరియు సిద్ధికి ముగ్ధుడయ్యాడు. వారిని పెళ్లాడి తన దైవ సన్నిధిని చేసుకోవాలనే కోరికను వ్యక్తం చేశాడు. తన కుమారుని కోరికను సంతోషించిన పార్వతీదేవి ఆ కలయికను ఆశీర్వదించింది. ఆ విధంగా గణేశుడు రిద్ధి మరియు సిద్ధిని వివాహం చేసుకున్నారు.